ఇటీవల యూరిచ్ అనే సంస్థ ప్రపంచంలోని ప్రజలు మతాల వారీగా ఎలా ఉన్నారో పరిశీలించి ఒక నివేదికని ప్రజల ముందు ఉంచింది. ఆ నివేదిక ప్రకారం ప్రపంచ జనాభాలో అత్యధికులు క్రైస్తవ మతాన్ని ఆచరించేవాళ్ళని, రెండవ స్థానం ఇస్లాం మతం అని, మూడవ స్థానం హిందూ మతంగా ప్రకటించారు. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మేము ఏ మతానికి చెందలేదు, మాకు మత విశ్వాసం లేదు అని చెప్పేవారు ప్రతి వంద మందిలో ఇరవై ఐదు మంది ఉండటం గొప్ప విషయం. అందులో ఎక్కువ మంది అమెరికన్స్, చైనీస్, జపాన్ వాళ్ళు కనపడుతూ ఉన్నారు. క్రైస్తవ మతస్థులు రెండు వందల ముప్పై కోట్ల మందితో ప్రపంచ జనాభాలో ఇరవై తొమ్మిది శాతం జనాభా కలిగి ఉన్నారు. ఇస్లాం మతస్థులు దాదాపు రెండు వందల కోట్లతో ఇరవై శాతం కలిగి ఉన్నారు. హిందూ మతాన్ని ఆచరించే వాళ్ళు నూట ముప్పై కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. బౌద్ధ మతాన్ని ఆచరించే వాళ్ళు క్రమంగా తగ్గుతూ ఉన్నారు. క్రిస్టియన్ మతాన్ని ఆచరించే వాళ్ళు కూడా క్రమంగా తగ్గుతూ ఉన్నారు. ఇస్లాం మతాన్ని ఆచరించే వాళ్ళు క్రమంగా పెరుగుతూ ఉన్నారు. మొత్తం మీద జనాభా పెరుగుదల రేటు గతం కన్నా తక్కువగా ఉంది. అందుకనే జర్మనీ, జపాన్ లాంటి దేశాల్లో ఎక్కువ మంది పిల్లలు కన కనటం కోసం ఆయా ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి.